రైతు సోదరులకు నమస్తే. ఇది మీరు చూస్తున్నది ఇది థర్డ్ క్రాప్. ఫస్ట్ క్రాప్ వచ్చేసి మార్చిలో ప్లాంటేషన్ చేసేటివి 2 years back. అప్పుడు కూడా 35 కేజీలు వచ్చినాయి. క్రాపులు అయిపోయిన తర్వాత మళ్ళీ నెలకే ఇది క్రాప్ మార్చుకోకుండా అట్లే పెట్టేసాం.
అదే క్రాపే. అంటే మూడు అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ అరటి పెట్టినారు.
ఇదే క్రాపే, అంటే పంట మార్పిడి లేకుండా మళ్ళీ అరటే పెట్టినాం. అది వచ్చేసి దీనికి మైక్రో న్యూట్రియన్స్ కానీ, మన సిఎంఎస్ కానీ, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫరు ఇవన్నీ తగిన మోతాదులో ఇచ్చినాం.
దానికి
ఎన్ని కేజీలు రావచ్చు నా గెల?
ఇది ఫుల్ టైట్ అయితే 50 కేజీలు వస్తుంది సార్. ఫస్ట్ క్రాపే 35 వచ్చింది, సెకండ్ క్రాప్ కూడా 35-40 కేజీలు వచ్చింది. రైతు సోదరులకు నమస్తే. నేను ఇది ఎలనూరు మండలం బుక్కాపురం విలేజ్ నాది, అనంతపూర్ జిల్లాలో. ఇది మీరు చూస్తున్నది ఇది థర్డ్ క్రాపు. ఫస్ట్ క్రాప్ వచ్చేసి మార్చిలో ప్లాంటేషన్ చేసేటివి 2 years back. అప్పుడు కూడా 35 కేజీలు వచ్చినాయి. కొంచెం దీనికి భూమి ఇది గరుగునేల, గరుగునేల కాబట్టి నీళ్లు బాగా పీల్చుకుంటుంది లోపల.
అవును. ఆ,
దానికి చెరువు మట్టి తోలినాము.
ఆ,
ఫస్ట్ 3 క్రాపులు అయిపోయిన తర్వాత మళ్ళీ నెలకే ఇది క్రాప్ మార్చుకోకుండా అట్లే పెట్టేసింది.
ఆ. అదే క్రాపే. అంటే మూడు అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ అరటి పెట్టినారు.
ఇదే క్రాపే, అంటే పంట మార్పిడి లేకుండా మళ్ళీ అరటే పెట్టినాము ఫస్ట్ 3 పంటలు అయిపోయిన తర్వాత.
రైట్, ఓకే.
కానీ వాటర్ బాగా పీల్చుకుంటుంది. ఆ వాటర్ కూడా ఇది ఇక్కడ ఏమైందంటే 30-40 అడుగుల్లోకి వస్తుంది వర్షాకాలం అంతా.
పైలో భూమిలో వాటర్ లెవెల్.
చాలా పై వాటర్ లెవెల్ పైకి వస్తుంది, చెరువు పక్కన ఉంది కాబట్టి బోరు.
అవును, కరెక్ట్.
ఆ నీళ్లు కూడా దీనికి సూటబుల్ అయినాయి అనమాట, మంచి నీళ్ళు,
అంటే ఫ్లోరైడ్ శాతం నీళ్ళు లేకోకుండా మామూలుగా నీళ్ళు.
మంచి పై నీళ్ళు కాబట్టి అవి నీళ్ళు కూడా సూట్ అయినాయి.
ఆ, ఆ,
రెండోది వచ్చేసి దీనికి మైక్రో న్యూట్రియన్స్ కానీ, మన సిఎంఎస్ కానీ, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫరు ఇవన్నీ తగిన మోతాదులో ఇచ్చినాం.
ఆ, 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 ఆ,
ఆర్గానిక్గా కూడా కొంచెం పిప్సాల్ అనేది, ఇప్పుడు రైజోబియం కల్చరు ఇట్లాంటివి కూడా, మైకోరైజా ఇవి కూడా ఆర్గానిక్గా కూడా వాడినాము.
ఆ, ఆ, ఆ. మైకోరైజియా. ఆహా. ఆ.
ఈ వాటర్ ఎక్కువ వదిలిన దానివల్ల దీని చెత్త కూడా కుళ్ళిపోయి కొంతవరకు ఎరువు తయారైంది.
ఈ ఆకంత ఇట్లాగే. ఆహా.
ఇప్పుడు నిన్న కోసేసినది అది, ఇంత ముందుదైతే ఇట్లా
నేను అంత కుళ్ళిపోయింది అనమాట. అంటే ఆకు ఎత్తిలేదు మీరైతే.
అట్లా బయటకు ఎత్తేలే, అది ఆకే వాటర్ ఎక్కువ వండుకొని కుళ్ళిపోయింది.
ఆ, ఆ,
ఇంకా ఎక్కువ తేమ ఉంది సార్ అయితే బాగా కుళ్ళింది.
ఆ. బాగా కుళ్ళి ఉంటుంది, కరెక్ట్.
అది కూడా కొంతవరకు దీనికి మేలు చేసింది భూమికి.
ప్లస్ అయింది. ఇంకోటి ఏంటంటే ఎండల కాలం కూడా ఆకు తీసేయకపోవడం వల్ల మీకు ఎండ వేడి కూడా తగ్గుతుంది భూమికి.
భూమికి ఎండవేడి తగ్గుతుంది. ఏర్లు ఎప్పటికీ కూడా చీకటిని కోరుకుంటాయి.
కొత్త వేరు బాగా వస్తుంది.
ఏ ఏరైనా కానీ అది చీకటిని కోరుకుంటాయి.
ఆ,
పైన ఇట్లా చెత్త ఉంది దానివల్ల అవి ఏర్లు కూడా బాగా పై వరకు స్ప్రెడ్ అయ్యి గాలిలో నుంచి ఆక్సిజన్ తీసుకుంటాను, ఏర్లకు ఆక్సిజన్ అందుతుంది.
ఆ, ఆ, స్ప్రెడ్ అయిపోతాయి.
తేమ ఎక్కువ అయినప్పుడు ఏమైందంటే ఏర్లు కుళ్ళిపోతాయి.
కుళ్ళిపోతాయి.
కానీ ఇవి చెత్త కింద బయటకు వచ్చి ఆక్సిజను తీసుకుంటుంది.
గాలిలోంచి తీసుకుంటా అంటారు. కరెక్టే. ఇదో సలహా రైతు దగ్గర నుంచి. కరెక్ట్.
అందుకు కూడా దీనికి సఫిషియెంట్గా ఇది లేకుంటే ఇంత వాటర్ తేమ ఎక్కువ ఉందంటే కూడా ఏర్లు లోపల కుళ్ళిపోతాయి.
కుళ్ళిపోయి చెట్టు దెబ్బ.
ఆక్సిజన్ అనేది ఆక్సీకరణ జరగదు వేర్లకు.
కరెక్ట్.
ఈ ఆక్సీకరణ జరగడానికి కారణం ఏమంటే ఈ చెత్త వల్ల బయటకు వచ్చేస్తాడు ఏర్లు, బయటకు వచ్చి అవి తీసుకుంటారు.
కరెక్ట్.
అది మీకు ఇంకొకటి ఈ చెత్తలో తేమ ఏముందనుకో, ఇవి మైక్రో ఆర్గానిజం అనేది ఏర్పడుతుంది ఒక ఈ చెత్త కింద.
చెత్త కింద మైక్రో ఫామ్ అవుతుంది, బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది.
బ్యాక్టీరియా అనేది బాగా ఫామ్ అవుతుంది. దానికి ఎండ గాలి ఇవన్నీ ఏం తగలవు కదా.
ఒకసారి నన్ను అడిగినావు నువ్వు పిఎస్బి అని అడిగినావు.
పిఎస్బి,
పిఎస్బి, ఆ తర్వాత మన నత్రజని
Phosphorus solubilising bacteria.
NPK soluble
NPK సంబంధించి నత్రజనికి సంబంధించినది, పొటాస్ మొబిలైజింగ్
అవును
bacteria.
Bacteria అడిగింటే నేను చూపించాను సార్. బ్యాక్టా గ్రో అనేది ఒకటి చూపించిన, మన ఐపీఎం కంపెనీ బ్యాక్టా గ్రో చూసినాడు, బాగుంది అన్నాడు.
అవును, బ్యాక్టాగ్రో.
అయితే మళ్ళీ వదలలేదు, కానీ మళ్ళీ వదలలే, టైం లేక వదలలే, లేకుంటే వదలని అన్నాడు.
వదలలే, టైం లేక, లేకుంటే అవన్నీ
ఆయన కోసం తెప్పించాను నేను, వదలలేకపోయినాడు.
నేను 6-7 సంవత్సరాల కిందటే అప్పట్లోనే ఇవి అక్కడ హైదరాబాద్కు పోయి NIPHMలో ఆడ కుక్క అశోక్ కుమార్ అని ఆయన ట్రైనింగ్ తీసుకున్నాడు. ఆయన రైతు స్థాయిలో బ్యాక్టీరియాలు డెవలప్ చేసుకునే టెక్నాలజీ ఉంది అతని దగ్గర. అతని దగ్గర పోయి మదర్ కల్చర్లు కూడా తీసుకొచ్చిన నేను, 18 రకాల మదర్ కల్చర్లు.
రైట్. మళ్ళీ అప్పుడు చూపించినారు, కరెక్ట్.
ఇది ఎన్ని అడుగులు ఉంటుందన్న చెట్టు?
దరిదాపు 20 అడుగుల్లో గెలేసింది. ఆ తర్వాత ఒక్కొక్క ఆకు 8 నుంచి 10 ఫీట్లు కూడా ఉంది. 20 అడుగుల్లో గెలేసింది.
ఈ గెల ఎంత ఉంటుంది నాయుడు మొత్తం?
ఇది నా 5 అడుగులు ఉండొచ్చు.
మొత్తం తోటను తిట్టి వచ్చింది కదన్నా.
మొత్తం టోటల్ అంతలా కాట్లో ఉంది.
4 నుంచి 6 అడుగులు మినిమం. 4 నుంచి పట్టుకున్నా, 4 నుంచి 6 అడుగులు పట్టుకుని అందలేదు. 4 నుంచి
చాలా చోట్ల ఇట్లా ఇంచడానికి కూడా అందలే. ఇప్పుడు కూడా ఇంకా లోపలికి పోతే ఉన్నాయి అవన్నీ.
ఎన్ని కేజీలు రావచ్చునా?
ఇక్కడ ఏమంటే లైటింగ్ లేదని అక్కడ లోపలికి పోవడాలి, చీకటిగా ఉంటుందని.
ఎన్నికే
ఎన్ని కేజీలు రావచ్చునా గెల?
ఇది ఫుల్ టైట్ అయితే 50 కేజీలు వస్తుంది సార్. ఫస్ట్ క్రాపే 35 వచ్చింది, సెకండ్ క్రాప్ కూడా 35-40 కేజీలు వచ్చింది, థర్డ్ క్రాప్ కూడా అట్లే వచ్చింది. ఇది అందులో థర్డ్ క్రాప్ లేట్గా ఇడిచినాం, రెండో కోయకు తీసేయాలనుకుంటే మళ్ళా వండుకొని ఫస్ట్ క్రాపు రెండో క్రాప్ కూడా అట్ట బాక్సులకి ఇవి ఎక్స్పోర్ట్కి పోయినాయి.
ఇప్పుడు మీరు ఓన్లీ డ్రిప్ ఎరువులు, కాంప్లెక్స్ ఎరువులే కాకుండా రైతులకు మీరు ఇచ్చే సలహా ఏముంది? ఇంకా ఏం వాడితే, మీరు ఏం వాడింటే ఇంత రిజల్ట్ వచ్చిందంటారు?
డ్రిప్ ఎరువులు కాంప్లెక్స్ ఎరువులతో కంటే కొంచెం ఆర్గానిక్గా పోతేనే బెస్ట్. మైక్రోన్యూట్రియన్స్ మెయిన్ అరటికి సూక్ష్మ పోషక లోపాలు ఎక్కువ ఉంటాయి. మైక్రోన్యూట్రియన్స్ వాడలేదనుకో ఈ కాయ అనేది లెంత్ రాదు, అది ఎక్స్పోర్ట్కి పోదు,
క్వాలిటీ కూడా రాదంటారు.
క్వాలిటీ రాదు. అదే
మెగ్నీషియం
అంటే
ఆటికాటికే అంత చంపే కాసిందంటే అవి లోకల్కి అమ్మేసుకోవాలా.
ఏమేమి మైక్రోన్యూట్రియన్స్ వాడినారు మీరు?
అదే ఇప్పుడు మనం ఫార్ములా 4 ఫార్ములా 7 అని దాంట్లో ఉంటాయి కదా, జింకు, ఐరన్, ఇవన్నీ,
జింకు, అవును,
మాంగనీస్ అది మెగ్నీషియం
మ్యాంగనీసు, బోరాన్, ఇవన్నీ, కాల్షియం ఇవన్నీ.
కాల్షియం, మెగ్నీషియం.
ఇంకా సిఎంఎస్లో కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఉంటుంది. అవి సెకండరీ న్యూట్రియన్స్. ఇంకా ఈ ప్రధాన పోషకాలు దీనితో పాటు కొంచెం ఆర్గానిక్గా కూడా
రైతులు ఆర్గానిక్గా పోవడము కూడా మేలు
కొద్దిగా
ఆర్గానిక్ అంటే ఎరువు అది అంటే డైరెక్ట్ తోటకు తోలుకోకుండా దాన్ని కొన్ని బ్యాక్టీరియాలు కలిపి ఏడన్నా చెట్టు నీడలో దాని మీద చెత్త కప్పెట్టి కుళ్ళబెట్టి కొన్ని రకాల ఇప్పుడు పాస్పో బ్యాక్టీరియా ఇవి ఉన్నాయి కదా,
అంటారు. అవును
అజిటోబ్యాక్
పొటాషియం మొబిలైజ్ చేసే బ్యాక్టీరియా,
అవును. నైట్రోజోమోనస్ అనే బ్యాక్టీరియా ఉంది, అజోస్పెర్లం ఉంది,
అజోస్పైరిలం అనేది, ఇట్లాంటి దానిలను దానిపైన స్ప్రెడ్ చేసుకొని ఒక 3 నెలల ముందు ప్రిపరేషన్ చేసుకొని ఎరువును కుళ్ళబెట్టి వేసుకుంటే రెడీ టు యూజ్ అనమాట.
మైక్రోరైజియా అవన్నీ
అది మనకు చేనులో ఈట్ అయింది, మొక్కలకు అది ఇది అనేది ఉండదన్నమాట.
ఉంది.
బయట ఆ విషవాయువులన్నీ పోతాయి, అవి కుళ్ళిపోయి రెడీగా చెట్టు తినడానికి ఉపయోగపడుతుంది.
ఓకే.
అట్లయితే ట్రక్కులు ట్రక్కులు దోలాల్సిన అవసరం కూడా లేదు. ఎకరాకు వచ్చేసి ఒక ట్రాక్టర్ వచ్చేసి 4 నుంచి 5 టన్నులు పడుతుంది. ఒక్క ట్రాక్టర్ ఎరువే సరిపోతుంది.
సో మామూలు ఎరువుల కంటే ఇవన్నీ కుళ్ళబెట్టి బ్యాక్టీరియాలు కల్చర్ చేసుకున్న ఎరువులు అయితే రెడీమేడ్గా మేలు అంటారు.
కుళ్ళబెట్టి వేసుకోవాలి. ఈ బ్యాక్టీరియాలు కలుపుకొని కల్చరు దానిపైన స్ప్రెడ్ చేసి.
ఓకే. ఇప్పుడు ఎన్నో పంట వదిలినారు మీరు?
ఇది మూడోది. ఇప్పుడు మీరు చూస్తుండే ఈ గెల, ఇది మళ్ళీ దాని పక్కలో నాలుగోది కూడా వస్తుందని చెప్పి వదిలాం.
ఓకే అన్న.
ఇది కూడా చూడు ఇంత ఫాస్ట్గానే వస్తుంది. ఇది కూడా
ఓకే, ఇది కూడా మంచి ఆరోగ్యంగా ఉందంటారు పిల్లలు.
ఆరోగ్యంగానే ఉంది. ఇంకా తర్వాత తీసేసి ఎందుకు పెట్టాలా అని చెప్పి మళ్ళా డ్రిప్ తీసేసి మళ్ళా సేద్యాలు ఇప్పుడు 1200 1700 గంటకు, మళ్ళా దానికి డ్రిప్ చేయడము, మళ్ళీ పిలకల ఖరీదు పెట్టడము, ఇవన్నీ ఎందుకని చెప్పి
కాదన్నా, ఇప్పుడు బయట ఎరువులో కలిపి వేసుకోలేని వాళ్ళు తెలియకుండా గబక్కన మొక్క పొడి చేసింటారు. వాళ్ళకు మనం ఇచ్చే సలహా ఏంది?
వాళ్ళంటే ఇప్పుడు
డ్రిప్లో వదులుకుంటే బాగుంటుంది. ఈ పాప బ్యాక్టీరియా అజోస్పైరిలం డ్రిప్లో వదులుకుంటే బాగుంటుందా?
అవి కూడా వాడుకోవచ్చు, వదులుకోవచ్చు.
వదులుకుంటే
ఇప్పుడు డ్రిప్పులో అట్లా వాళ్ళు డైరెక్ట్ ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు కుళ్ళబెట్టడానికి టైం ఉండదు, వాళ్ళకంత టెక్నాలజీ నాలెడ్జ్ లేక బూట్ చేసినారు. ఇప్పుడు 3 నెలలు చెట్లు అయినాక అందరూ కోడి పెంట ఎరువు అన్నీ సాలు తోలి సాలు వేసేస్తున్నారు. ఇప్పుడు ఏ చేసినప్పుడు ఏమైందంటే అది కుళ్ళాలంటే ఒక నెల 2 నెలలు పడుతుంది. అంతవరకు పోషక లోపాలు కూడా ఏర్పడుతుంది భూమిలో ఆ ఎరువు కుళ్ళేటప్పుడు. ఎందుకంటే ఈ ఎరువు కుళ్ళేటప్పుడు ఏమైందంటే దానికి బ్యాక్టీరియా అవసరం, బ్యాక్టీరియానే కుళ్ళబెట్టేది అది.
కరెక్ట్.
ఆ బ్యాక్టీరియా ఏమైందంటే దాన్ని కొన్ని విషవాయువులు దీన్ని కుళ్ళబెట్టేటప్పుడు దాని ఆహారం అందరినీ కూడా చేస్తుంది. అప్పుడు అందుకే ఎరువు తోలితే ఈటని, గొర్రెలు ఈటని, కోడి పెంట ఈటని చెట్లు దెబ్బతింటాయి అనేది ఈ కుళ్ళే టైంలో ఈటు అబ్జర్వ్ అవుతుంది. మన దిబ్బలో ఇంతకుముందు పొగలు వచ్చేటివి కదా, అది కుళ్ళేటప్పుడు ఆవిరి అట్లా.
కరెక్ట్. ఇప్పుడు దీనికి కోడిపెంట అసలు వేయలేదన్నా, ఉరువే కోడిపెంట పనిచేయదు, చెరువు మట్టి వదిలినామంటే
ఇప్పుడు చెరువు మట్టి దండిగా తోలింటిమి, అందుకని ఏమి లేకుంటే వేసేటోళ్ళమే కోడి పెంట అవి ఇవి కూడా.
మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు నా ఎరువులు?
ఎరువులు, ఈ ఎరువులు దీనికి తెచ్చుకుని ఉంటుంది.
ఇవి పుడమి అగ్రి మార్ట్లో ఇక్కడ కొంచెం కంపెనీ కాబట్టి నాణ్యమైన ఎరువులు వస్తాయని చెప్పి అక్కడే తీసుకుంటారు బయట.
నాణ్యమైన. సో మందులు కొనడమే కాదు, నాణ్యమైన ఎరువులు కొనడం కూడా చాలా ఇంపార్టెంట్.
అవునవును, ఇంపార్టెంట్, అది కూడా ఇంపార్టెంట్.
అంటే న్యూట్రియన్స్.
నాణ్యమైన ఎరువులు, విత్తనాలు కానీ అవి నాణ్యమైనవి తీసుకుంటేనే సరిపోతుంది.
మంచి.
ఎక్కడంటే అక్కడ కొనుగోలు చేసా కూడా దాంట్లో ఎక్కడ నుంచి ఎక్కడ తీసుకొస్తారో ఏం ఇస్తున్నారు అనేది కూడా అర్థం కాదు. దాని కరెక్ట్ పర్సంటేజీలు చెప్పాలా. దాంట్లో అందరూ అవగాహన ఉన్న రైతులే ఉండరు కదా.
అవును,
అవగాహన లేని వాళ్ళకు కూడా వాళ్ళకి అవగాహన కల్పించి ఈ మైక్రో న్యూట్రియన్స్ ఇట్లా ఉంటాయి, దీంట్లో ఈ పోషకాలు ఈ స్టేజ్లో గెల స్టేజ్లో ఇది వదులుకోవాలా, ఈ పెరుగుదల దశలో ఇది ఇడ్చుకోవాలా, ఈ విధంగా అని చెప్పి కొంతమంది తెలియని రైతులకు సజెషన్ చేసే కెపాసిటీ కూడా ఉండాలా. అవన్నీ చూసి 5-6 ఫర్టిలైజర్లు నేను కొల్లకు ఒక 20-30 సంవత్సరాల నుంచి ఇదే వ్యవసాయం చేస్తాను. నేను తాడిపత్రి నుంచి పులివెందుల వరకు ఎన్నో ఫర్టిలైజర్స్ చూసిన.
చూసింటారు,
అక్కడ పురుగు మందులకు పోయినా కూడా ఒకనప్పటికి ఇంత ఇప్పుడు తెగులు మందు ఏది, పురుగు మందు ఏది, ఫంగిసైడ్ అవి అనేది కూడా తెలియనప్పుడు కూడా ఆడ గంటలు గంటలు కూర్చొని నేను ఆ డబ్బీల మీద ఉండే ఆ పేపర్లు తీసుకొని చదివేటోని.
నేర్చుకున్నాను, ఇంట్రెస్ట్గా మీరు నేర్చుకున్నారు. సో అంటే మీరు చెప్పేది సలహా ఏంటంటే రైతులు ఓన్లీ కాంప్లెక్స్ ఎరువులే కాకుండా కొంచెం చెరువు మట్టి, సేంద్రియ ఎరువులు, సూక్ష్మ పోషకాలు, తర్వాత సెకండరీ న్యూట్రియంట్స్ లాంటి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫరు ఇలాంటివి వాడుకుంటూ మంచి యాజమాన్య పద్ధతుల ద్వారా అధిక దిగుబడి పొందొచ్చని చెప్తున్నాను.
నేర్చుకున్నా నేను. సేంద్రియ ఎరువులు కూడా వాడాల, సూక్ష్మ పోషకాలు, సెకండరీ న్యూట్రియన్స్.
Thank you very much.
దాంట్లో మీ పుడమిలో ఈ మూర్తి కూడా ఇతనికి సొంతం వ్యవసాయము చేస్తాడు.
మీకు పుడమిలో సలహాలు
నాలెడ్జ్ బాగుండాలంటారు.
ఇతను కూడా 15 నుంచి 20 సంవత్సరాల నుంచి ఈ ఫర్టిలైజర్ ఫీల్డ్లోనే ఉన్నాడు.
అవును,
అతను సొంతం వ్యవసాయం చేస్తాడు కాబట్టి ఖచ్చితమైన సలహాలు కూడా చెప్తాడు. ఇది ఏదో అమ్ముడు బోళ్ళని చెప్పి ఆ గిఫ్ట్ ఈ గిఫ్ట్లు ఇస్తారని వేరే వాళ్ళు టార్గెట్లు పెట్టి అమ్మడము, వేరే కాంప్లెక్స్లో ఎరువులు వాళ్ళు అంటారు, ఆ బయ్యోలని అవన్నీ ఇవన్నీ తెచ్చుకొని వాళ్ళకు యాత్రకు పంపిస్తారని ఇంకోటి అవి అంటగడతా అంటారు.
లేదు లేదు, అవునులేండి,
అట్లా లేకుండా అడిగినటివే ఖచ్చితంగా
నాణ్యమైనవి మాత్రమే మీకు అందుబాటులో ఉంటాయి.
అది కూడా ఎంఆర్పి రేట్లకే ఇస్తాడు. ఇప్పుడు పక్కన ఏడో 310, 300 యూరియా అమ్మితే కూడా మన పుడమిలో 270కి ఇస్తారు.
చాలా thanks నా.
దాంట్లో నాకు రేటు సరిపోయింది, క్వాలిటీను బాగుండాయి, మంచి సలహా తీసుకుంటా సలహాలు చెప్పేదానికి కూడా ఇది ఏం పనిచేస్తుంది ఇదేం పనిచేస్తుంది అంటే కూడా మంచిగా రైతును రెస్పెక్ట్గా మాట్లాడి చేస్తారు. అందుకు కాబట్టి నేను
అంటే నాణ్యమైన ఎరువులతో పాటు నాణ్యమైన సలహాలు కూడా మీకు దొరుకుతున్నాయి కాబట్టి మీరు Pudami అగ్రిమార్ట్కి వెళ్తున్నారు.
కాబట్టి అందుకే పుడమికి పోతాండేది, లేకపోతే
సో ధన్యవాదాలు నా. Thank you very much. మీరు మంచి సలహాలు
thank you నా, మీ విలువైన సమాచారం అందించినందుకు, మా మీద అంత గౌరవంగా మాట్లాడినందుకు, మా మీద ఇంత ఓపిక నాకు కూడా తెలియదు. ఈరోజు నువ్వు చెప్తాను నాకు అర్థమవుతుంది. సంతోషం నా చాలా.
ఇట్లే మేము రైతు సేవలో పుడమి అగ్రిమార్ట్ ఎప్పుడు ఉంటాంనా.
సరే సరే,
మీలాంటి పెద్దల సలహాలు, సూచనలు, సపోర్టు మాకు ఎప్పుడు ఉండాలా.
ఇంకా ఇట్లా 100 మందికి ఉపయోగపడాలి sir me company.
Thank you very much నా.
ఎందుకంటే అందరూ బాగుపడితేనే కదా అది ఒక బతుకు, మనం ఒక్కరమే అని కాదు.
అవును అవును, thank you very much నా. మీరు ఎన్నో ఈ పంటలో లాభాలు తీసుకోవాలా, అట్లే మాకు కూడా మీ సపోర్ట్ ఎప్పటికి కావాలా. సో మీలాంటి పెద్దల సపోర్ట్తోనే కూడా మేము కూడా ఇంకా రైతులకు సేవ చేయడానికి కూడా మేము ఎప్పుడు రెడీ ఉంటాం నా.
సార్ మాకు తెలిసినంత వరకు కూడా షేర్ చేసుకుంటాం సార్ రైతులతో.
Thank you very much. ధన్యవాదాలు.